అందరికీ నమస్కారం మిత్రులరా అర్లీ మార్నింగ్ లేవంగానే తీసుకునేటువంటి ఒక జ్యూస్ గురించి చెప్తాను పొద్దున్న లేవంగానే ఏం చేస్తారంటే చాలామంది తేనె నిమ్మకాయని ఇల్లు ఈ రెండు కలిపి తీసుకుంటాం అని చెప్తారు కొంతమంది గ్రీన్ టీ సజెస్ట్ చేస్తారు ఇంకొంతమంది బెడ్ కాఫీ బెడ్ ఫిల్ ఏదో తీసుకుంటూ ఉంటారు కానీ దానికన్నా వీటన్నిటికన్నా కూడా కాస్త ఇంకా బెటర్ బెటర్గా ఉండేటట్టు మన మన ఇంట్లోనే ఉండేటివి మన మెడికల్ షాప్లో దొరకని ఏమి ఉండవు కదా తీసుకునేటువంటి పదార్థాలు దీన్ని తీసుకుంటే యాంటీ ఏజింగ్ లాగా పనిచేస్తుంది మీ వయసు తగ్గుదల ఆగిపోతుంది మీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది బాడీలో ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది అది ఎటువంటి ఈ బ్యాక్టీరియల్ వైరస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తుంది అలాగే మీ స్కిన్ గ్లో బాగుంటుంది ఇంకా ముఖ్యంగా మీకు చెప్పాలంటే లివర్ టానిక్ లాగా పనిచేస్తుంది లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది లివరే మన బాడీలో ఉండేటువంటి ఫ్యాక్టరీ దాని నుంచి అన్నీ తయారవుతూ ఉంటాయి కదా అటువంటి లివర్ టానిక్ లాగా పనిచేస్తుంది ఇది ఆ రోజుకి బూస్టింగ్ లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ అయింది అనుకోండి ఆ రోజు మీరు తీసుకునేటువంటి పదార్థాలు ఏదైనా సరే ప్రాపర్గా డైజెస్ట్ అవుతాయి తీసుకుని డీటాక్సిఫికేషన్ కూడా ప్రాపర్గా జరుగుతుంది మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ మొత్తం ఎలిమినేట్ అయిపోతాయి దీంతో అలాగే ఇంకా ముఖ్యంగా మీకు చెప్పేది పొట్టలో ఉన్నటువంటి ఫ్యాట్ అబ్డామినల్ ఫ్యాట్ అనేది మెల్ట్ అవుతుంది దీన్ని తీసుకుంటే అంటే అక్కడి నుంచి డిస్పర్స్ అయితే అయిపోతుంది రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీ పొట్టలో కొవ్వు చాల ఇంట్రెస్టింగ్ ఉంది కదా సింపుల్ థింగ్ చెప్తున్నా దానికే వస్తున్నా తీసుకోవాల్సింది నిమ్మరసం ఆలివ్ ఆయిల్ ఆలివ్ ఆయిల్ నిమ్మరసం కాంబినేషన్లో తీసుకోవాలి ఆలివ్ ఆయిల్ విటమిన్ ఈ రిచ్ స్కిన్ హెల్త్ బాగుంటుంది అలాగే మీ హెయిర్ గ్రోత్ బాగుంటుంది అది తీసుకోవడం వల్ల ఇమ్యూన్ బూస్టర్ మనం చెప్పిన దాంట్లో ఉన్నది ఇమ్యూన్ బూస్టర్ ముఖ్యంగా స్పోమ్ కౌండ్ పెరగడానికి కానీ ఈ వైటల్ ఎనర్జీ బాగా పెరగడానికి లిబిడో అంటాం ఆ ఫీలింగ్స్ ఎక్కువ కావడానికి దీనికి విటమిన్ ఈ బాగా పనిచేస్తుంది ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం రాకుండా చూస్తుంది ఇది అలాగే మనం లెమన్ గురించి కొన్ని వందల వీడియోస్ చూస్తున్నాం నిమ్మకాయ నిమ్మకాయల విటమిన్ సి ఉంటుంది రెసిస్టెన్స్ పవర్ బాగా పెంచుతుంది కదా ఈ రెండింటినీ కలిపి తీసుకుంటే అజ మెటబలైజ్ లాగా పనిచేస్తుంది అది ఇంకొకటి ముఖ్యంగా ఏం చేస్తుందంటే మన బాడీలో ఉన్నటువంటి చెప్పాను లివర్ని స్టిమ్యులేట్ చేసి టాక్సిన్స్ లోడ్ ఏదైతే ఉంటుందో దాన్ని బయటికి డ్రైన్ అవుట్ చేసేస్తూ ఉంటుంది ఇది అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది పొద్దున్నే తీసుకోవడం వల్ల మన స్టమక్ లోపల లేయర్ కూడా ఫామ్ అవుతుంది అందువల్ల అసిడిటీ గ్యాస్ ప్రాబ్లం ఇటువంటి రాకుండా ఉంటాయి ప్లస్ ఇదంతా పేర్కొంటుంది పేర్కొన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏదైనా పొల్యూషన్ సబ్స్టెన్సెస్ పొల్యూటెన్స్ ఏదైనా ఉంటే అవి కూడా క్లియర్ అవుతాయి అక్కడ మన డై సిస్టంలో ఉండేటువంటి సిలియేటెడ్ కొలంన రేపితేలియం ఏదైతే ఉంటుందో వాటి తోకలు ఉంటాయి అన్నమాట ఇలా అవి ఎఫెక్టివ్గా పనిచేస్తు ఉంటాయి పొద్దున్న స్టిమ్యులేట్ చేసినట్టు ఉంటుంది దానివల్ల ప్రాపర్గా డైజెస్ట్ అవుతుంది ఆ రోజంతా మనం తీసుకున్నటువంటి ఆహార పదం మళ్ళీ పైకి కొట్టదు రిఫ్లెక్స్ రాకుండా ఉంటుంది ఇది చేయడం వల్ల అంత స్మూత్గా జరిగిపోతూ ఉంటుంది పొద్దున దీన్ని తీసుకుంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది మీకు రెగ్యులర్గా బెనిఫిట్స్ బాగున్నాయి కదా సో దీన్ని ఏం ఎలా తీసుకోవాలి దీన్ని రోజు ప్రతిరోజు ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం హాఫ్ స్పూన్ ఆలివ్ ఆయిల్ డైరెక్ట్గా తీసుకోవాలి దేంట్లో నీళ్ళలో కలపడం కాదు డైరెక్ట్గా ఇలా తీసేసుకోవడం ఏంటని అది దీన్ని యాక్చువల్గా సజెస్ట్ చేసేది ఏంటంటే పొద్దున్న లేచిన తర్వాత ఇమ్మీడియట్గా మాత్రం దీన్ని తీసుకోవద్దు ఎందుకంటే పొద్దున్న ఆయిల్ పడింది అనుకోండి అదొక డిస్కంఫర్ట్ ఉంటుంది అందుకని ఏం చేయాలంటే బ్రేక్ఫాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ తీసుకోవాలి దీన్ని మిగతా అయినా మనం ముందు మాట్లాడుకున్న గ్రీన్ టీ లేకపోతే హెర్బల్ టీ కానీ ఇవన్నీ ఏంటంటే పొద్దున్న ఏమైనా బ్రష్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తారు కానీ ఇది మాత్రం బ్రేక్ఫాస్ట్ ముందు తీసుకోవాలి బ్రేక్ఫాస్ట్ ముందు తీసుకుంటే దానివల్ల బెనిఫిట్ బాగుంటుంది ఎందుకంటే లివర్కి స్టిమ్యులేట్ కావాలి ఒకటి ఏ బ్రేక్ఫాస్ట్ అయినా తీసుకుని యూజువల్గా ఇది తీసుకున్నప్పుడు ఏ రోజైతే మీరు డీటాక్స్ అని చెప్పి డిసైడ్ అవుతారో ఆ రోజు మాత్రం ఇది తీసుకున్న తర్వాత ఓన్లీ ఫ్రూట్ జ్యూసెస్ ఫ్రూట్స్ మీద ఉంటే టోటల్ బాడీ డిటాక్స్ అయిపోతుంది వీక్లో ఒక రోజు పెట్టుకోండి నేను చెప్తాను అలా కాదు రెగ్యులర్గా తీసుకోవాలంటే మామూలుగా మనం దీన్ని ఇడ్లీ దోశలు ఏం తింటారు లేకపోతే స్ప్రౌట్స్ కానీ మొలకలు కానీ ఏ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నా దానికి ముందు ఒక ట్వంటీ మినిట్స్ బిఫోర్ తీసుకోండి ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్ బిఫోర్ కానీ తీసుకోగలిగితే దీని ఎఫెక్ట్ చాలా బాగుంటుంది ఎక్సలెంట్గా పనిచేస్తుంది మీ బాడీలో ఆ పర్ఫెక్ట్ హ్యాపీనెస్ ఫీలింగ్ ఆఫ్ ఎనర్జీ ఒకటి ఇది చాలా హైగా ఉంటుంది ఇమ్యూనిటీ పెరుగుతుంది ఇంకెందుకన్నా ఏం కావాలండి మనకు రెగ్యులర్గా సింపుల్ థింగ్ ఇది ఒక హాఫ్ స్పూన్ అదొక హాఫ్ స్పూన్ దేంట్లో కలిపే తెలియదు దాంట్లో వర్జిన్కు ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ ఎందుకంటే ఆలివ్ ఆయిల్ అనేది మనకు దొరకట్లేదు ఈ కుకింగ్ ఆలివ్ ఆయిల్ మాత్రం వాడద్దండి ప్యూర్గా అది కోల్డ్ ఆలివ్ ఆయిల్ కానీ ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ కానీ వర్జిన్ ఆలివ్ ఆయిల్ కానీ ఇటువంటిది ఏదైనా సరే తీసుకోండి కొంచెం కాస్ట్లీ అయినా సరే తీసుకుంటే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ బాగుంటాయి వేడి మాత్రం చేయకూడదు పచ్చి ఆలివ్ ఆయిల్ మాత్రమే తాగాలి మనకేంటంటే ఆయిల్ అనగానే దాన్ని వేడి చేసి తీసుకోవచ్చు అని అడుగుతారు కాదు పచ్చిది తీసుకుంటేనే దానివల్ల బెనిఫిట్ బాగుంటుంది చూడండి తీసుకోవాలంటే ఒక ఫార్టీ డేస్ తీసుకొని చూడండి ఎలా ఉంటుందో మీ బాడీలో కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది ఇది తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ బాగా పెరుగుతాయి గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగాయి అనుకోండి అంటే కొలెస్ట్రాల్ గురించి అసలు పట్టించుకోవద్దని మనం చాలా వీడియోస్ చేశాము కానీ అప్పటికీ కొంతమంది హెచ్డిఎల్ ఎల్డీఎల్ లెక్కలు వేసుకున్నాం అనుకోండి మీకు హెచ్డిఎల్ పెరుగుతుంది తీసుకుంటే సో హార్ట్ గుడ్ ఫర్ హార్ట్ హార్ట్ మజుల్ కూడా బాగా పనిచేస్తుంది దీనివల్ల జనరల్ హెల్త్ కూడా ఇంఫ్లూ అవుతుంది కాబట్టి రోజు ఎప్పుడూ ఒకటే ఆ లెమన్ జ్యూస్ అనే వాటర్ తీసుకొని బోర్ కొట్టు ఉంటుంది లేకపోతే ఆ గ్రీన్ లాగా బోర్ కొట్టిందంటే జస్ట్ దీన్ని ట్రై చేయండి ఒక ఫార్టీ డేస్ ట్రై చేయండి ఏది కూడా మన బాడీకి అలవాటు కాకూడదు ఏదైనా సరే దానివల్ల బెనిఫిట్ ఉండాలి అలవాటు కాకుండా మళ్ళీ వేరే దానికి షిఫ్ట్ కావాలి ఇలా చేంజ్ ఆఫ్ మార్నింగ్ డ్రింక్స్ అని చెప్పి మనం చెప్పున్నాం ఇంతకుముందు దాంట్లో ఇది యాడ్ చేసుకోండి దీన్ని రెగ్యులర్గా వాడగలిగితే మీ హెల్త్ బాగుంటుంది ఖచ్చితంగా చేస్తారు కదా అలాగే సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైనబాద్ జేబిటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ఆశ్రమానికి పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు రావచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు అలాగే మన ఆశ్రంలో ఎటువంటి చికిత్స విధానాలతో నయం చేస్తారు కూడా తెలుసుకోవచ్చు మరోసారి మరో వీడియోతో మళ్ళీ తెలుసుకుందాం నమస్తే